Hey guys, welcome back to my channel. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ వింటే మీ మైండ్ బ్లో అవ్వడం గ్యారంటీ. నిజం చెప్తున్నా, ఇది ఏదో కల్పిత కథ కాదు, అక్షరాలా జరిగింది. అదృష్టం ఎప్పుడు ఎవరి తలుపు తడుతుందో ఎవరూ చెప్పలేరు కదా. కానీ కొన్నిసార్లు మనం ఊహించని విధంగా తలరాతే మారిపోయే అదృష్టం వస్తుంది. అలాంటి ఒక అన్బిలీవబుల్ స్టోరీ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. అదేంటంటే, మూడు దశాబ్దాలకు పైగా పూర్తిగా మర్చిపోయిన ఒక చిన్న పెట్టుబడి ఇప్పుడు ఏకంగా కోట్లలో లాభాలను అందించి ఒక ఫ్యామిలీని మిలియనీర్స్ని చేసింది. ఎక్సైటెడ్గా ఉన్నారా? Let's get into the video. So ఈ కథ మొదలవుతుంది నైన్టీన్ నైన్టీలో. అప్పుడు ఒక వ్యక్తి ఇండియాలో one of the biggest companies అయిన జేఎస్డబ్ల్యూ స్టీల్ షేర్లలో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. నైంటీస్లో లక్ష రూపాయలు అంటే మామూలు అమౌంట్ కాదు గురు. కానీ కాలక్రమేణా ఆయన ఆ ఇన్వెస్ట్మెంట్ గురించి, ఆ డాక్యుమెంట్స్ గురించి కంప్లీట్గా మర్చిపోయారు. ఆ విలువైన షేర్ పేపర్స్ ఇంట్లో ఎక్కడో ఒక పాత అల్మారాలో దుమ్ము పట్టి ఉన్నాయి. సమయం గడిచిపోయింది. Thirty four nine long years. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే, రీసెంట్గా ఆ పెట్టుబడిదారుడి కుమారుడు తన ఇంట్లో పాత వస్తువులను సర్దుతుండగా అనుకోకుండా ఈ జేఎస్డబ్ల్యూ స్టీల్ షేర్లకు సంబంధించిన పత్రాలు అతని చేతికి చిక్కాయి. వాటిని చూసినప్పుడు మొదట ఏదో పాత కాగితాలే అనుకున్నాడు. కానీ క్యూరియాసిటీతో ఒకసారి ఇవి ఇప్పుడు ఎంత విలువ ఉంటాయో చూద్దామని ఆరా తీయడం మొదలుపెట్టాడు. గాయ్స్,
అతను నెంబర్ చూసి షాక్ అయ్యాడు. ఒకప్పుడు కేవలం ఒక లక్ష రూపాయలుగా ఉన్న ఆ పెట్టుబడి విలువ ఇప్పుడు ఏకంగా ఎనభై కోట్ల రూపాయలకు చేరింది. ఎస్, మీరు విన్నది నిజం, ఎయిటీ క్రోర్స్. ఈ విషయం తెలిసిన తర్వాత ఆ కుమారుడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గాల్లో తేలిపోయారు. ఇది నిజంగా జాక్పాట్ తగిలినట్టుంది కదా, ఒక అన్ఎక్స్పెక్టెడ్ టర్న్. ఈ కథ కేవలం అదృష్టం మాత్రమే కాదు గాయ్స్, ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్న అన్లిమిటెడ్ పవర్ను చూపిస్తుంది. సరైన కంపెనీలో సరైన సమయంలో పెట్టిన ఒక చిన్న పెట్టుబడి కూడా కాలక్రమేణా ఎంత పెద్ద సంపదను సృష్టిస్తుందో ఇది కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. జేఎస్డబ్ల్యూ స్టీల్ వంటి స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉన్న కంపెనీ దాని ఎదుగుదలతో పాటు పెట్టుబడిదారుడికి కూడా భారీ లాభాలను అందించింది. ఓపికతో ఎదురుచూస్తే స్టాక్ మార్కెట్ పెట్టుబడులు ఊహించని లాభాలను అందిస్తాయని ఈ ఘటన గట్టిగా ప్రూవ్ చేసింది. ఈ లక్కీ ఇన్వెస్టర్ డీటెయిల్స్, వాళ్ళ ఫ్యామిలీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. కానీ సౌరవ్ దత్తా అనే ఒక నెటిజన్ ఈ సూపర్ స్టోరీని తన ఎక్స్ అకౌంట్లో షేర్ చేయడంతో ఇది సూపర్ వైరల్ అయింది. చాలామంది నెటిజన్లు ఈ న్యూస్పై షాక్ అవుతూ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. సో గైస్, ఈ మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎప్పుడైనా ఇలాంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేశారా? మీ లైఫ్లో ఏమైనా ఇలాంటి ఆశ్చర్యకరమైన ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా?
కింద కామెంట్ సెక్షన్లో మీ స్టోరీస్, మీ ఆలోచనలు మాతో షేర్ చేసుకోండి. నాకు వినాలని ఉంది. ఈ వీడియో నచ్చితే ఇప్పుడే ఒక బిగ్ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.